అహ్మదాబాద్లో Air India flight crash Indian aviation హిస్టరీలో one of the biggest accident అని చెప్పొచ్చు. దాదాపు 5 సంవత్సరాల తర్వాత ఎయిర్ ఇండియా విమానానికి ఈ స్థాయిలో యాక్సిడెంట్ జరిగింది. ఆఖరిసారిగా 2020లో కేరళలోని కోజికోడ్లో ఎయిర్ ఇండియా విమానం ప్రమాదానికి గురైంది. ఆ ప్రమాదంలో 21 మంది చనిపోతే దాదాపు 100 మంది గాయపడ్డారు. సుమారు 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మరోసారి అహ్మదాబాద్లో భారీ స్థాయి విమాన ప్రమాదం జరిగింది. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయిన కాసేపటికే ఫ్లైట్ క్రాష్ అయిపోయి ఆ దగ్గరలో ఉన్న ఒక మెడికల్ కాలేజ్ మీద కూలిపోయింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు 40 మంది చనిపోయినట్టుగా కూడా అధికారులు అధికారికంగా వెల్లడించారు. కాకపోతే 100 మందికి పైగా చనిపోయి ఉండొచ్చని అంచనాలు అక్కడ నుంచి వినిపిస్తున్నాయి. ప్రమాద తీవ్రత చాలా తీవ్రంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఫ్లైట్ టేకాఫ్ అయిన కాసేపటికే ఈ ప్రమాదం జరిగింది. టేకాఫ్ అయిన సమయంలో, ప్రమాదం జరిగిన సమయంలో ఫ్లైట్లో దాదాపు 58,000 లీటర్ల ఫ్యూల్ ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. క్రాష్ అవ్వగానే ఆ ఫ్యూల్ మొత్తం ఒక్కసారిగా బ్లాస్ట్ అవ్వడంతో ఈ స్థాయి ప్రమాదం జరిగిందంటూ కూడా అధికారులు చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి డీజీసీఏ నుంచి ఒక రిపోర్ట్ కూడా విడుదలైంది. మొత్తం ఫ్లైట్లో ప్రమాదం జరిగిన సమయంలో 242 మంది ఉన్నట్టు రిపోర్టు చెప్తోంది. దీంట్లో 10 మంది క్యాబిన్ క్రూ, ఇద్దరు పైలట్స్ సహా మిగిలిన వాళ్ళంతా ప్యాసింజర్లను కూడా చెప్తుంది. ఇక దీంట్లో ఈ ఫ్లైట్ ముఖ్యంగా అహ్మదాబాద్ నుంచి లండన్కి వెళ్లాల్సిన ఫ్లైట్. సో ఇందులో ఫారెన్ వ్యక్తులు కూడా ఉన్నట్టుగా కూడా ఒక రిపోర్ట్ని అయితే విడుదల చేసింది. మొత్తం ఈ ఫ్లైట్లో 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటన్ పౌరులు, 7 మంది పోర్చుగీస్కి చెందినవారు, ఒక కెనడియన్ ఉన్నట్టుగా కూడా చెప్తా ఉన్నారు. ఈ మొత్తం ప్రమాదంలో 17 మంది చిన్నపిల్లలు కూడా ఉన్నట్టుగా కూడా ఈ రిపోర్ట్ ప్రకారం తెలుస్తుంది. అయితే ఇందులో ఎంతమంది బతుకున్నారు, ఎంతమంది చనిపోయారు అనేది మాత్రం ప్రస్తుతానికి ఎట్లాంటి క్లారిటీ లేదు. ఇప్పటి వరకు అయితే ఆ స్పాట్ నుంచి 40 మృతదేహాలను వెలికి తీశారు. అక్కడ నుంచి హాస్పిటల్ కూడా తరలించారు. ఇదే ఫ్లైట్లో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపాని కూడా ఉన్నారు. అయితే ఈ ప్రమాదంలో ఆయన చనిపోలేదు, కానీ తీవ్రంగా గాయపడ్డారంటూ కూడా అధికారులు చెప్తున్నారు. ముఖ్యంగా ఈ ఫ్లైట్ ప్రమాదానికి ముఖ్య కారణం ఏంటి అనేది మాత్రం ఇప్పటి వరకు తెలియరాలేదు. దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఈ ఫ్లైట్ నడిపిన ఇద్దరు పైలట్స్ కూడా దాదాపు ఒకరికి 8,000 అవర్స్ ఫ్లైట్ నడిపిన ఎక్స్పీరియన్స్ ఉంటే, కో పైలట్కి 12,000 అవర్స్ ఫ్లైట్ నడిపిన ఎక్స్పీరియన్స్ ఉంది. వాళ్ళిద్దరు కూడా మోస్ట్ ఎక్స్పీరియన్స్డ్ పైలట్సే ఉన్నారు. ఇక్కడ నుంచి దాదాపు లండన్ వరకు కూడా నాన్ స్టాప్గా వెళ్లాల్సిన ఫ్లైట్ ఇది. అందుకే అక్కడి వరకు కూడా ఎలాంటి ఫ్యూల్ ఇబ్బంది రాకుండా ఇక్కడనే ఫుల్గా ఫిల్ చేసుకొని టేకాఫ్ అయింది. అక్కడ క్రాష్ అయిన సమయంలో ఆ ఫ్యూయల్ మొత్తం ఒక్కసారిగా బ్లాస్ట్ అవడంతో తీవ్ర స్థాయిలో ప్రమాదం జరిగింది. అక్కడ కనిపిస్తున్న డెడ్ బాడీస్ కూడా ఆల్మోస్ట్ అన్నీ కాలిపోయి గుర్తుపట్టలేని స్థితిలోనే ఉన్నాయి. అది బాడీ ఎవరిది అనేది గుర్తించడానికి కూడా డిఎన్ఏ రిపోర్ట్ చేయాల్సిన, డిఎన్ఏ టెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పటికీ అక్కడ దాదాపు 12 ఫైర్ ఇంజన్స్తో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. మంటలు ఆర్పుతున్నారు. అక్కడ నుంచి ఇప్పటికీ డెడ్ బాడీస్ని వెలికి తీస్తున్నారు. ఇంకో మరో 2-3 గంటల్లో ఎంతమంది చనిపోయారు, ఓవరాల్గా ఏ స్థాయిలో ప్రమాదం జరిగింది అనేది పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ని ఇవాళ ఈవినింగ్ వరకు కూడా షట్ డౌన్ చేశారు. ఆ తర్వాత నుంచే ఈ అప్ అండ్ డౌన్కి ఎయిర్లైన్కి సంబంధించిన రాకపోకలు అయితే సాగే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఏవియేషన్ మినిస్టర్ ఈ విషయం తెలిసిన వెంటనే, ప్రస్తుతం ఆయన విజయవాడలో ఉన్నారు. బట్ ఈ యాక్సిడెంట్ గురించి తెలిసిన వెంటనే విజయవాడ నుంచి స్పెషల్ ఫ్లైట్లో ఆయన ఢిల్లీకి రావడం జరిగింది. ఈ ఘటనకు సంబంధించి అసలు ఏంటి సిచ్యువేషన్ అని గుజరాత్ సీఎంతో కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా ఇప్పటికే మాట్లాడారు. ఆయన కూడా ఢిల్లీ నుంచి బయలుదేరి అహ్మదాబాద్కి చేరుకున్నారు. ఈ ఫ్లైట్ ముందుగా ఢిల్లీ నుంచి బయలుదేరి అహ్మదాబాద్కి చేరింది. అక్కడ నుంచి కొందరు ప్రయాణికులను పికప్ చేసుకుని లండన్కి వెళ్లాల్సి ఉంది. అయితే టేకాఫ్ అయిన కాసేపటికే అది కంట్రోల్ తప్పి పక్కనే ఉన్న జనావాసాల్లోనే కూలిపోయింది. ఆ బిల్డింగ్ పక్కన, ఆ ఎయిర్పోర్ట్ పక్కనే ఒక మెడికల్ కాలేజ్ కూడా ఉంది. ప్రమాదం జరిగిన వెంటనే ఈ ఫ్లైట్ నేరుగా ఆ బిల్డింగ్ పైన కూలిపోయింది. బిల్డింగ్ కూలిన సమయంలో హాస్పిటల్లో కూడా, మెడికల్ కాలేజ్లో కూడా చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. లంచ్ టైం అవడంతో వాళ్ళంతా టెర్రస్ పైన ఉన్న మెస్లో భోజనం చేస్తూ ఉన్నారు. అదే టైంలో ఈ ఫ్లైట్ క్రాష్ అవడంతో అక్కడ కూడా దాదాపు 20 మంది డాక్టర్లు చనిపోయినట్టుగా ప్రస్తుతానికి తెలుస్తోంది. ఆ బిల్డింగ్లో కూడా ప్రస్తుతానికి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. దాంతోపాటు ఎయిర్పోర్ట్లో ఇప్పటికీ ఈ పరిస్థితి అంతా చాలా ఉద్రిక్తంగా మారింది. భారీ స్థాయిలో పేలుడు సంభవించడం, దాదాపు 58,000 లీటర్ల ఫ్యూల్ అంటే అక్కడున్న ప్రాంతం అంతా కూడా కంప్లీట్గా కాలిపోయిన పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. ఇప్పటికీ రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. మరికొన్ని గంటల్లోనే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏ స్థాయిలో నష్టం జరిగింది, ఆస్తి నష్టం ఎంత, ప్రాణ నష్టం ఎంత, అటు కాలేజీకి సంబంధించి కాలేజీలో ఎంతమంది చనిపోయారు, అక్కడ జరిగిన డ్యామేజ్ ఏంటి, దీనికి సంబంధించి డీజీసీఏ నుంచి అఫీషియల్గా ఒక రిపోర్ట్ రిలీజ్ కావాల్సి ఉంది.